ఏ మంచి పని చేయాలన్నా సరే కోర్టు కేసేస్తున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలన్నా, లేకపోతే పేదవాళ్ళ కోసమే పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావాలన్నా అనేది ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నా. ఈ 5 సంవత్సరాలలో ఎక్కడైనా సరే మత విద్వేషాలు రెచ్చగొట్టినామా? ఎప్పుడైనా సరే మనుషుల మధ్యలో గొడవలు సృష్టించినామా? ఎక్కడైనా సరే ఎవరి స్థలమైనా కబ్జా చేసినామా? ఎక్కడైనా సరే ఎవరి దగ్గరైనా సరే ఉద్యోగాలకి డబ్బులు తీసుకున్నామా? లేకపోతే ఎక్కడైనా సరే పర్సంటేజీలు తిన్నామా అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నా. నంద్యాలని ప్రశాంతంగా ఉంచాలన్నదే మా ఒక ఆకాంక్ష. నంద్యాలలో ప్రతి ఒక్కరు కూడా సోదర భావంతో మెలగాలన్నదే మా కల. ఇక్కడ నంద్యాల ప్రశాంతంగా ఉంచాలన్నదే మా కోరిక. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, జగనన్న వచ్చినాడంటే ఇంటికాడికి పెన్షన్ వస్తుంది, జగనన్న వచ్చినాడంటే ఇంటికాడికి రేషన్ వస్తుంది, జగనన్న వస్తే అమ్మఒడి వస్తుంది, చేయూత వస్తుంది, ఆసరా వస్తుంది, చేదోడు వస్తుంది. అన్ని పథకాలు కూడా జగనన్న వస్తే వస్తాయి. చంద్రబాబు నాయుడు వస్తే ఎండలు వస్తాయి, వర్షాలు వెళ్ళిపోతాయి, ఆఖరికి తాగడానికి నీళ్లు కూడా దొరకవు మనకి. తెలుసు కదా, ఇంతకుముందు రైతన్నలందరినీ అడిగితే చెప్తారు, చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు వెనక్కి వెళ్ళిపోతాయని చెప్పేసి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నా, మీ బిడ్డలాగా నాకు ఒక అవకాశం ఇచ్చినారు, ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని ఈరోజు మళ్ళీ మీ ముందు నిల్చొని మరొక అవకాశం ఇవ్వండి, మీ బిడ్డలాగా నన్ను ఆశీర్వదించమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాను.
యువకిషోరం శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, అలాగే పూజా బ్రహ్మానంద గారు తనయ జనార్దన్ రెడ్డి గారు, అలాగే పెద్దలు ఏపీపీఎస్సి మాజీ member, municipal chairman, ex municipal chairman Nomananda గారు, మున్సిపల్ చైర్మన్ మహబూనిసా మేడం గారు, మిగతా మిగతా పెద్దలందరూ ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ఈ రోజు వరకు మన వార్డుకు రాని వ్యక్తులందరూ ఈరోజు మన వార్డు వెతుక్కుంటూ వస్తారు. ఎందుకంటే వాళ్ళకి 5 సంవత్సరాలకు ఒక్కసారి మన వార్డుతో అవసరం, మన ఓటుతో అవసరం. ఇప్పుడు వెతుకులాడుకుంటూ వస్తారు, కల్లిబుల్లి కబుర్లు చెప్తారు, ఎన్నో అబద్ధపు వాగ్దానాలు చేస్తారు, చేస్తూ ఉన్నారు కూడా. మనం వాటిని నమ్మే స్థాయిలో అయితే ఖచ్చితంగా లేదు. మన జగనన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను హక్కున చేర్చుకున్నటువంటి మన జగనన్న, మైనార్టీలకు ఇతోధికమైన సహాయం చేసిన వ్యక్తి.
आज का इलेक्शन एक फैसला कुन इलेक्शन है। आपको मालूम होना चाहिए कि आंध्र प्रदेश में मुकाबला तीन पार्टियों का मुकाबला एक पार्टी से हो रहा है। तीन पार्टियां आपको मालूम है, बीजेपी, जनसेना और तेलुगु देशम। तीन पार्टियां मर्द मुजाहिद जनाब YS Jagan Mohan Reddy, जो शेर आंध्र प्रदेश जनाब YS Rajasekhar Reddy के फर्जंद अर्जुमन इस इलेक्शन में खड़े हुए हैं। बड़ी बहादुरी के साथ आंध्र प्रदेश का वो जो है दौरा करते हुए मुकाबला करते हैं। उन्होंने जो कहा నేను ఉన్నాను నేను ఇన్నాను बोल के जो काम कर रहे हैं, जो वादे किए थे, उन मसाइल को हल करने के लिए वेलफेयर स्कीम्स में।
ఎక్కువ మెజార్టీతో మన ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే గత 5 సంవత్సరాలలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు జగనన్న చెప్పిన ప్రకారం చేసి చూపించిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీది. ఇప్పుడే సాదికన్న చెప్పినట్టు అభివృద్ధికి కళ్ళకు కట్టినట్టు ఓల్డ్ టౌన్ని ఒక న్యూ టౌన్గా మారుస్తూ ప్రతి సందును ఈరోజు సీసీ రోడ్డు, సీసీ డ్రైన్స్ వేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన ఎమ్మెల్యే గారి చొరవతో ఈరోజు చేయడం జరిగింది.
ఇప్పుడు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు వచ్చి అది చేస్తా ఇది చేస్తా అని చెప్తున్నాడు. కాబట్టి 2014లో ఆయన ఇచ్చిన హామీలన్నీ గుర్తు పెట్టుకున్నట్టున్నారు మీరందరూ. మాట ఇస్తే మాట తప్పని నైజం జగన్ది, మాట ఇస్తే ఖచ్చితంగా తప్పే నైజం చంద్రబాబుది. కాబట్టి ఈ మాట గుర్తుపెట్టుకొని మీరందరూ ఈ 4 ఏళ్ళ అభివృద్ధి కానీ సంక్షేమం జరగాలంటే మళ్ళీ జగనన్నను గెలిపించుకోవాలని కోరుకుంటూ ఫ్యాన్ గుర్తుకి అదే మే 13వ తారీఖు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యే రవీంద్రని అలాగే ఎంపీ పోచ బ్రహ్మానంద రెడ్డి గారిని గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా ఎమ్మెల్యే గారు, మా నౌమానన్న గారు, మా ఈసాకన్న గారు, మన కౌన్సిలర్లు చాలామంది మా వార్డుకు వచ్చారు. మా అన్న చేసిన అభివృద్ధి మా వార్డుకు దండిగా ఉంది. ఆయన రుణం మా వార్డు తరపున, మా ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్క సందుకు, చిన్న చిన్న సందులు ఎవరు రోడ్లు ఏనికి రాకుంటే సొంతము పిలిపించుకొని ఎంతోమంది ఎన్నికకి పోతే ఈ సందులు మీరు తిరిగినారు. ఆ సందుల్లో రోడ్డు యా కాంట్రాక్ట్ ముందు రాలేదు. అది మా రవిచంద్ర అన్న, మా ఎమ్మెల్యే గారు నిలబడి వాళ్ళకి పిలిచి ఎంత తక్కువైనా కానీ నేను చూసుకుంటా అని చేయించిన మహానుభావుడు మా ఎమ్మెల్యే. మా వార్డు ప్రజలు ప్రతి ఒక్కరికి పింఛన్లు ఏదైనా కానీ మా వార్డు ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరు లబ్ధి పొందినారు. ఒక్కొక్క ఇంటికి ప్రతి ఒక్క స్కీమ్ ఉంది.
నడిగడ్డ అంటే శిల్ప అడ్డ అని చెప్పేసి ప్రజలందరూ అంటూ ఉన్నారు. ఇదేదో కేవలం మాట వరుసకి చెప్తున్న మాట కాదు. ఈరోజు మీరందరూ కూడా సాక్షులు దీనికి. ఎందుకంటే నేను ఒకటే అడగదలుచుకున్నా, ఇంత అభివృద్ధి ఈ గత 3 సంవత్సరాలలో మేము చేసినంత అభివృద్ధి మీకు ఎప్పుడైనా జరిగిందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి మొదలుకొని ఈ షాలిహీన్ మసీద్ మీదుగా నడిగడ్డ, తర్వాత ఆత్మకూరు బస్ స్టాండ్ వరకు ఈ మెయిన్ రోడ్ ఉంది. దాదాపు 2,40,00,000 రూపాయలతోటి మేము మొదలు పెడతాము అని చెప్తే ప్రతిపక్ష నాయకులు ఏం చెప్పినారు? ఇది చెయ్యరు, ఊరికే మాటలు చెప్తున్నారు, మోసం చేస్తున్నారు అని చెప్పినారు. మరి ఈరోజు పూర్తయిందా లేదా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాను. ఈరోజు నంద్యాల మెడికల్ కాలేజ్ తీసుకొస్తాను అంటే ఏం చెప్పినారు ప్రతిపక్ష నాయకులు? ఎమ్మెల్యే మోసం చేస్తున్నాడు, ఎమ్మెల్యే మాయ మాటలు చెప్తున్నాడు, ఎక్కడా కూడా మెడికల్ కాలేజ్ రావడం లేదు అంటారు. నంద్యాలలో ఈరోజు మెడికల్ కాలేజ్ వచ్చింది. అలాగే పేదలందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తే ఏం చేసినారు తెలుగుదేశం నాయకులు? వెళ్ళి కోర్టులో కేసేసి పేదలకు వచ్చే ఇళ్ల పట్టాలు రానికుండా చేసి వాళ్ళ పొట్టగొట్టినటువంటి పాపం ఈ తెలుగుదేశం నాయకులది.
మన 5వ వార్డులో గతం కంటే ఇంతకుముందు మన వార్డులో 350, 300 వరకు పెన్షన్లు ఉండేవి. ఈరోజు 700 పెన్షన్లు అయినాయంటే, అదేవిధంగా ఈరోజు చేయూత సుమారుగా 400 మందికి, అమ్మఒడి వచ్చేసి 700 మందికి ఈరోజు వస్తుందంటే దానికి కారణం మా జగనన్న ప్రభుత్వంలో మాత్రమే వస్తుంది. గతంలో కూడా మనం ఇక్కడ రాజకీయాల్లోనే ఉన్నాం కాబట్టి మనం మన కుటుంబ సభ్యులే కౌన్సిలర్గా కూడా ఉన్నారు. ఆ రోజుకు ఈ రోజుకు తేడా ఏమంటే, ఆ రోజు పథకాలు రావాలంటే ఎక్కడ పోయి అప్లై చేయాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, అలాంటి పరిస్థితి ఉన్నది. మేము చాలా కష్టపడి పథకాలు తెచ్చేటోళ్ళం. ఈరోజు మా జగనన్న ప్రభుత్వంలో మా రవి అన్న, శిల్పా రవి అన్న సారథ్యంలో వచ్చేసి ప్రతి వార్డుకు ఈరోజు మన 5వ వార్డులో పథకాలన్నీ రానికి కారణము 30 మంది వాలంటీర్లు, 10 మంది మన సచివాలయం సిబ్బంది పనిచేస్తే 40 మంది మీ పథకాలకు పనిచేస్తే మీకు ఈరోజు వచ్చిన ఫలితం ఏమిటంటే, ఈరోజు మన వార్డుకు 27 కోట్ల రూపాయలు మన ప్రభుత్వంలో వచ్చినాయంటే దానికి కారణం మన జగనన్న ప్రభుత్వం, మా రవి అన్న ఎమ్మెల్యేగా ఉన్నందుకు, మా రవి అన్న సారథ్యంలో. అదేవిధంగా ఇదే విధంగా మనకు మళ్ళా కొనసాగాలంటే ఈరోజు మా రవి అన్నను గెలిపించుకొని, అదేవిధంగా రాష్ట్రంలో మా జగనన్నను గెలిపించుకొని మళ్ళా మనము మా జగనన్నను సీఎం, మా రవి అన్నను ఎమ్మెల్యేగా చేస్తే మాత్రమే మళ్ళా ఈ విధంగా మనము కొనసాగుతాము.